Hi everyone, welcome back to our YouTube channel Americalo Aadya. ఈ రోజైతే మేము అమెరికాలో IndependenceDay ఈ రోజైతే ఇండియా IndependenceDay celebrations అయితే జరుగుతున్నాయి ఇక్కడ అమెరికాలో. సో ఆ ఈవెంట్కి అయితే వచ్చేసాం మేము. నేను, మా హస్బెండ్, మా పాప, అలాగే మా పాప వాళ్ళ ఫ్రెండ్ నిహారిక. సో మేము నలుగురం కూడా ఇక్కడ సెలబ్రేషన్స్కి అయితే వచ్చేసాము. మన ఇండియాని పీస్ఫుల్ దేశం అంటారు కదా, సో దాన్ని రిప్రజెంట్ చేయడానికి మేమైతే వైట్ అండ్ వైట్లో వెళ్ళిపోయామన్నమాట. దాంతో పాటుగా మా పాపకి అండ్ ఆమె ఫ్రెండ్కి కూడా ఈ చీక్స్ మీద ఫ్లాగ్ సింబల్ అయితే వేశాను. అండ్ బొట్టు కూడా ట్రై కలర్ అయితే వేసి పెట్టా. మాకు దగ్గరలో సెంటినెంటల్ రౌండ్ రాక్ ప్లాజా అని ఉంది అన్నమాట. సో ఇక్కడికైతే వచ్చేసాము. ఇక్కడైతే సెలబ్రేట్ చేస్తున్నారు. ఒక 2-3 చోట్ల అయితే సెలబ్రేట్ చేస్తున్నారు. సో ఇదైతే మాకు దగ్గరగా ఉంది అని చెప్పి మేమైతే ఇక్కడికి వచ్చేసాము. ఆల్రెడీ మేము వచ్చేసరికి ఈవెంట్ మొత్తం స్టార్ట్ అయిపోయిందనమాట. అసలు చాలామంది గ్యాదర్ అయి ఉన్నారు. అసలు చూస్తున్నారా మన జెండా ఎలా రెపరెపలాడుతుందో అగ్రరాజ్యంలో. సో ఇక్కడైతే చాలా ఈవెంట్స్ అయితే కండక్ట్ చేస్తున్నారు. అండ్ రకరకాల డ్యాన్స్లు అండ్ సంగీతము, ఈ వీణ వాయించడాలు. ఆల్మోస్ట్ మేము వచ్చేటప్పటికి ఈ వీణ వాయించడం, తబలా వాయించడం అయితే అయిపోయినాయి. సో వాటిని అయితే మేము చూడలేకపోయాము. బట్ వాళ్ళు అప్పుడే ఈవెంట్ అయ్యి వెళ్తూ ఉన్నారు. చాలా ఆనందంగా ఉంది. అండ్ మన ఇండియన్ కల్చర్ని అయితే ఇక్కడ రిప్రజెంట్ చేస్తున్నారు ప్రతి ఒక్కరూ కూడా. సో ఇది వచ్చేసి ఇక స్టేజ్ అన్నమాట. చాలా బాగా డెకరేట్ చేశారు. అండ్ ఇక్కడైతే ఇండియా రాశారు. సో ఆ స్టేజ్ పక్కన అయితే మన IndianFlag అయితే ఎగురుతా ఉన్నదనమాట. దాంతో పాటు ఇక్కడ అమెరికన్ ఫ్లాగ్ కూడా పెట్టారు. ఎందుకంటే మనం ఇక్కడ వీళ్ళ దేశంలో చేస్తున్నాం కాబట్టి అది రూల్ అయితే ఏం కాదు, కానీ అదొక కైండ్ ఆఫ్ రెస్పెక్ట్ అనమాట. వాళ్ళు వాళ్ళ కంట్రీలో మన స్వాతంత్ర దినోత్సవ వేడుకలు చేసుకోవడానికి పర్మిషన్ ఇచ్చారు కాబట్టి సో రెండు జెండాలు కూడా ఇక్కడ ఎగరేస్తున్నారనమాట. చాలా బాగా అనిపించింది చూడడానికి. ఇక మా పాప వాళ్ళ ఫ్రెండు ఇద్దరు కూడా చాలా చక్కగా అయితే ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ ఫ్లాగ్స్ అయితే పట్టుకొని చుట్టూ తిరుగుతూ గెంతులేస్తూ ఆనందిస్తున్నారనమాట ఈవెంట్ని మాత్రం. అసలు ఇక్కడ చూసారా ఎంతమంది ఉన్నారో అండ్ ఎన్ని రకాల డ్రెస్సెస్, ఎన్ని రకాల లాంగ్వేజెస్ వాళ్ళు ఉన్నారో. మన ఇండియన్ కల్చర్ మొత్తం కూడా ఇక్కడ కనిపిస్తుంది ఈరోజు. ఈ డ్రెస్సులు చాలా ట్రెడిషనల్గా అయితే ఉన్నాయి ఒక్కొక్కరివి. అండ్ ఒక్కొక్క రాష్ట్రానికి ఏ స్పెషల్ అయితే ఉంటుందో ఆ స్పెషల్ అంతా కూడా ఇక్కడ కనిపిస్తుందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఇక్కడ వాళ్ళ రాష్ట్రాన్ని రిప్రజెంట్ చేస్తూ డ్యాన్స్లు అయితే వేస్తున్నారు.
ఈ స్టేజ్ అంతా చూసారా ఎంత కలర్‌ఫుల్‌గా ఉన్నదో. మన ఇండియన్ ఫ్లాగ్‌తోని ఇండియన్ కలర్స్‌లో ఉండే ఆరెంజు, వైటు అండ్ గ్రీన్ కలర్స్‌తో అయితే మెరిసిపోతుంది. సో, ఇక్కడ వాళ్ళు కూడా అసలు ఎంత చక్కగా డాన్స్ చేస్తున్నారో. అక్కడి నుంచి ఎప్పటినుంచో మరి ఈవెంట్‌కి ప్లాన్ చేసుకున్నారో తెలియదు కానీ చాలా చక్కగా అయితే నేర్చుకొని అందరూ వచ్చి అయితే పర్ఫామ్ చేస్తున్నారు. పిల్లలందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. ఇక్కడ డాన్సింగ్ అకాడమీలు, క్లాసికల్లు, సంగీతాలు ఇవన్నీ కూడా బానే ఉంటాయి. సో, మనం ఇండియాలో ఉంటేనే నేర్పించాలేమో, ఇక్కడ నేర్పించడానికి అవ్వదేమో అని అస్సలు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎక్కడికక్కడ మనకి మన ట్రెడిషన్ని అండ్ మన సాంప్రదాయాన్ని రిప్రజెంట్ చేస్తూ ప్రతి ఒక్క ఈవెంట్స్ ఉంటాయి. అలాగే ప్రతి ఒక్కటి కూడా నేర్పిస్తూ ఉంటారు. మనమైతే చక్కగా క్లాసెస్‌ని జాయిన్ చేయొచ్చు. అన్నిటిలోని మనకి ఏం కావాలి అంటే అది. భరతనాట్యం క్లాసెసు, అలాగే క్లాసికల్ సింగింగు చాలా క్లాసెస్ అయితే ఉంటాయి. ఇవన్నీ ఆ గ్రూప్సే అనమాట. ప్రతి ఒక్కరు వెళ్ళి ఒక టీచర్ దగ్గర అయితే నేర్చుకుంటారు ఇక్కడ. సో, ఆ టీచర్ అయితే ఇలా ఈవెంట్స్ అయినప్పుడల్లా కూడా మా స్టూడెంట్స్ ఉన్నారు అని చెప్పి తీసుకొనొస్తారు. ఆ రకంగా మన భారతీయ సంస్కృతిని అయితే ఈ పరాయి దేశాల్లోని రిప్రజెంట్ చేయడానికి బాగా సాధ్యమవుతుంది. ఒక పక్క డ్యాన్స్‌లన్నీ అవుతా ఉంటే ఇక్కడ మనకు వీళ్ళు చూడండి గుజరాతీస్ అనమాట. వాళ్ళసల ఏ ఏజ్‌లో ఉన్నామా? ఎలా ఉన్నామా? అని కూడా చూడట్లేదు. ఎంత చక్కగా ఎంజాయ్ చేస్తున్నారో. అండ్ వాళ్ళ డ్యాన్సు, వాళ్ళ కల్చర్‌నైతే ఇక్కడ రిప్రజెంట్ చేస్తున్నారు. చక్కగా భలే భలే అని చెప్తూ మంచిగా డ్యాన్స్‌లేస్తున్నారు. ఈ గుజరాతీస్ మాత్రం చాలా స్పెషల్‌గా ఉంటారు కదా! నాకైతే ఎక్కడికొచ్చినా కూడా వాళ్ళ డ్రెస్సింగ్ సెన్స్ అనేది చాలా బావుంటుంది చూడటానికి. సో, వీళ్ళు చూసారా ఇండియాలోని ఇంకొక స్టేట్‌నైతే రిప్రజెంట్ చేస్తూ వచ్చేసారు. సో, వీళ్ళ కల్చర్ కూడా అండ్ వీళ్ళ డ్రెస్ కూడా చాలా బావుంది. అండ్ ఆళ్ళు డ్యాన్స్ కూడా ఎంత చక్కగా చేస్తున్నారో చూసారా? సో, ఎక్కువగా నాకైతే ఇక్కడ రాజస్థానీ వాళ్ళు అండ్ గుజరాతీ వాళ్ళైతే బాగా కనిపించారు. వీళ్ళు డ్రెస్సులు మాత్రం ఇలా ఉంటాయి కదా! చాలా అందంగా ఉంటాయి చూడటానికి. భలే అయితే చేస్తున్నారు డ్యాన్స్‌లు. ఇక నెక్స్ట్ వచ్చేసి భరతనాట్యం అనమాట. అసలు ఎంత చక్కగా చేస్తున్నారో, చాలా ముద్దుగా ఉన్నారు ఈ పిల్లలైతే. అసలా ఇక్కడికొచ్చేటప్పటికి ఈ భరతనాట్యం చూడగానే నాకైతే మనసు ప్రశాంతంగా అనిపించింది. నాకు ఎప్పటినుంచో ఉందనమాట మా పాపకు నేర్పించాలి అని. కానీ నేను ఒకసారి క్లాస్‌కి తీసుకెళ్దామని ట్రై చేస్తే తన ఏజ్ ఇంకా లిటిలు. సో, ముద్రలయ్యి పెట్టడానికి ఇబ్బంది అయితది కాబట్టి అప్పుడే జాయిన్ చేసుకోను అన్నారు. కానీ ఎప్పటికైనా మాత్రం జాయిన్ చేయాలి. నాకు చాలా ఇష్టం అనమాట ఈ కూచిపూడి, భరతనాట్యం ఇవన్నీ కూడా. మన మన కల్చర్‌ని చాలా బాగా రిప్రజెంట్ చేస్తాయి కదా! సో, దానికోసం అయితే నాకు చాలా ఇష్టం ఇది.
వీళ్ళు చూడండి అసలు ఎంత ముద్దుగా పర్ఫామ్ చేస్తున్నారో. అండ్ ఇక్కడైతే మన తెలుగు సాంగ్ వినిపిస్తుంది. చాలా ప్రశాంతంగా అయితే అనిపించింది. ఇంత పెద్ద స్పీకర్లోని, ఇంత పెద్ద దేశంలోని మన తెలుగు సాంగు, ఆ ఫీలే వేరుంటది. ఇలా మా పాపను కూడా స్టేజ్ మీద చూడాలి అని ఉంది నాకు. ఎప్పటికైనా కూడా నేర్పించాలి. మనకి ఏదైనా నేర్చుకోవాలి లేదా నేర్పించాలి అనేటప్పుడు మన దేశంలోనే ఉండవసరం లేదు. సో, మనం ఎన్ని దేశాలు దాటొచ్చినా, ఎక్కడున్నా కూడా మన సంస్కృతిని మనం మర్చిపోకుండా నేర్చుకున్నాము అని అంటే మాత్రం అది ఎక్కడైనా సాధ్యపడుతుంది. సో, ఇక్కడ వీళ్ళని చూస్తే నాకైతే ఆ ఫీలింగే వచ్చింది. వాళ్ళు ఎక్కడ ఇండియా, ఎక్కడ అమెరికా, ఇక్కడికి వచ్చి కూడా మన కల్చర్ని అయితే రిప్రజెంట్ చేస్తున్నారు. అందరికీ కూడా ఎంత బాగా అనిపించిందో. నెక్స్ట్ వచ్చేసి ఈ బుడ్డోల్ని చూస్తున్నారా? వీళ్ళైతే 4 సంవత్సరాలే అంట. అసలు ఎంత చిన్నగా ఉన్నారో. అండ్ వీళ్ళకి చూసారా దేశం మీద ఎంత భక్తి ఉన్నాదో. డ్యాన్స్ అయితే నేర్చుకొని చక్కగా అయితే పర్ఫామ్ చేస్తున్నారు. ఒక్కొక్కరు కూడా భలే క్యూట్గా ఉన్నారు. ఆ ఏజ్లో డ్యాన్స్ అనేది చాలా కష్టం. అందులోని అంత పెద్ద పెద్ద సాంగ్స్కి ఆ స్టెప్స్ అన్నీ గుర్తుపెట్టుకోవడం కూడా చాలా ఛాలెంజింగు. బట్ వీళ్ళైతే ఎంత ముద్దుగా పర్ఫామ్ చేస్తున్నారో. అందులోని ఒక్క సాంగ్ కాదనమాట, ఒక 3-4 సాంగ్లు కలగలిపి ఉన్నాయి. ఒక్కొక్క సాంగ్కి ఎంత చక్కగా గుర్తుపెట్టుకొని ఆ స్టెప్స్ అవి అయితే బాగా వేస్తున్నారు. వాళ్ళ ఏజ్కైతే మాత్రం చాలా ముద్దుగా చేశారు. ఇక తర్వాత డ్యాన్స్ పర్ఫార్మెన్స్ వచ్చి మన ఇండియన్ ఆర్మీ డ్రెస్సెస్ అయితే వేసుకొని చేస్తున్నారు. ఆ ట్రాక్స్ అవి చూస్తే అండ్ ఆ గూస్ బంప్స్ ఫీలింగ్ అయితే వచ్చింది. ఎందుకు అంటే మన ఇండియన్ ఆర్మీ చాలా అయితే కష్టపడతారు బోర్డర్లో ఉండి. సో ఆ ప్యాంట్స్ చూడగానే కూడా ఆ ఫీల్ అయితే వచ్చింది. భలే చేశారు వీళ్ళు కూడా.
నెక్స్ట్ వీళ్ళొచ్చేసి రాజస్థానీ వాళ్ళనమాట. సో వీళ్ళైతే బాంగ్రా డ్యాన్స్‌ని రిప్రజెంట్ చేస్తున్నారు. సో అది చాలా ఫేమస్ అంట రాజస్థానీలోని. చూడండి అసలు ఎంత చక్కగా కపుల్స్ అయితే వేస్తున్నారు. వాళ్ళ డ్రెస్సులు చూసారా, భలే చక్కగా కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా వీళ్ళు ఇండియా నుంచి చక్కగా సెటప్ అయితే చేసి తెచ్చుకున్నారు. అండ్ వీళ్ళైతే ఎన్ని రోజుల నుంచి నేర్చుకొని రిహార్సల్స్ అయితే చేసుంటారో మరి, మొత్తానికైతే ఇక్కడికొచ్చి ఈరోజు పర్ఫామ్ చేస్తున్నారు. అండ్ వాళ్ళ రాష్ట్రాన్ని అయితే ఇక్కడ రిప్రజెంట్ చేస్తూ బాంగ్రా డ్యాన్స్ని అయితే పర్ఫామ్ చేస్తున్నారు. భలే బాగుంది. ఇక వీళ్ళ పర్ఫార్మెన్స్ వచ్చి కృష్ణుడు అండ్ గోపికలు అనమాట. ఒక్క కృష్ణుడు ఎంతమంది గోపికలు చాలా చక్కగా అయితే పర్ఫామ్ చేస్తున్నారు. అండ్ ఇది కూడా అండ్ ఏంటి అంటే మన IndependenceDay అండ్ కృష్ణాష్టమి కూడా పక్క పక్కనే వచ్చినాయి కాబట్టి సో కృష్ణాష్టమి వేడుకలు కూడా ఇందులో కలిపినట్టుగా అనిపించింది. భలే అయితే చేస్తున్నారు ఈ డ్యాన్స్ని.
ఇక్కడ చూసారా, మా పాప వాళ్ళ ఫ్రెండు ఇద్దరు కూడా చక్కగా ఇక్కడ బేల్‌పూరినైతే తింటూ ఆ డాన్స్‌నైతే చాలా చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ ఈ బేల్‌పూరి కూడా ఇక్కడ స్టాల్స్‌లో ఆటిల్లో పెట్టారనమాట. చాలా చక్కగా అయితే అరేంజ్ చేశారు ఇవన్నీ కూడా. సో, మన కల్చర్‌ని అండ్ రిప్రజెంట్ చేస్తున్నారు కాబట్టి మన ఫుడ్‌ని ఇక్కడ పెట్టారనమాట. సో, ఈ బేల్‌పూరి అంటే ఈవినింగ్ స్నాక్ టైమ్ ఎవ్వరన్నా తింటారు కాబట్టి అక్కడైతే పెట్టారు చక్కగా. వీళ్ళ డ్రెస్సెస్ చూసారా? భలే వెరైటీగా అయితే ఉన్నాయి. ఒక పక్క శారీ లాగానే ఉన్నాయి. కానీ శారీ కాదు. లోపల ప్యాంట్ అయితే ఏసుకొని హాఫ్ శారీ లాగా కనిపిస్తుంది అన్నమాట. చక్కగా ట్రై కలర్‌తోని పెట్టారు ఈ శారీని. చాలా డిఫరెంట్‌గా ఉంది డ్రెస్ అయితే మాత్రం. అండ్ డాన్స్ కూడా చాలా బాగా చేశారు. ఇక నెక్స్ట్ వచ్చేసి మన కల్చర్‌ని అండ్ వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్‌గా ఎలాంటివి అయితే ఉంటాయో అలాంటివన్నీ కూడా ఇక్కడ స్టాల్స్ అయితే అరేంజ్ చేసి పెట్టుకున్నారనమాట. ఈ స్టాల్స్ అన్నిటి దగ్గర కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఐటెమ్స్ అయితే ప్లేస్ చేశారు. అండ్ ఇవైతే Rajasthani ear rings and some kind of kurtas and bangles అనమాట. భలే ఉన్నాయి కదా! చక్కగా అయితే ప్లేస్ చేసి ఉంచారు ఇవన్నీ కూడానా. చాలా రకాల స్టాల్స్ అయితే పెట్టారనమాట ఇక్కడ. సో, మనకి నచ్చితే మనం వెళ్ళి పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ వాళ్ళ ప్రోడక్ట్‌కి ప్రమోషన్ కూడా ఉంటదనమాట. సో, ఇలాంటి ఈవెంట్స్‌లోని మనం ఇట్లా ప్రోడక్ట్స్ ఏమన్నా పెట్టాలి అంటే మనం ముందుగానే రిజిస్టర్ చేసుకోవాలనమాట. సో, ఇక్కడ మేము ఈరోజు ఇది పెట్టాలి అనుకుంటున్నాము అని చెప్పి వాళ్ళైతే మనకి పర్మిషన్ ఇస్తారు. అండ్ మనం కొంచెం పే చేయాలనుకుంటా దానికి. సో, అదనమాట. అందుకని ఇక్కడ స్టాల్స్ అయితే పెట్టుకున్నారు. అండ్ ఫైనల్‌గా ఇక్కడ చూసారా, ఫుడ్ స్టాల్ అనమాట. సో, యూజువల్‌గా మిగతా స్టాల్స్ అన్నిటితో కంపేర్ చేస్తే ఈ ఫుడ్ స్టాల్‌కనేది చాలా ఎక్కువ డిమాండ్ ఉంటది. అందులోని పానీపూరి, భేల్‌పూరి, పావు బజ్జీ, పాపిడి చాటు ఇలాంటివన్నీ ఉంటే మాత్రం అసలు ఎవరు ఆగుతారు చెప్పండి? ఆ టైంలోని అది ఎంత రేట్ అయినా కూడా అనవసరం. తినాలి అనిపిస్తే ఖచ్చితంగా కొనుక్కుంటారు. సో, చాలా మంచి ప్రాఫిట్ కూడా వస్తది వాళ్ళకి. అండ్ వాళ్ళు ఎక్కువగానే పే చేస్తా ఉంటారు. దానికి కూడా స్టాల్ పెట్టుకోవడానికి పర్మిషన్ కావాలి అంటే. సో, వీళ్ళైతే చక్కగా ప్లేస్ చేశారు. అండ్ మిగతా స్టాల్స్ అన్నిటిలో కంపేర్ చేస్తే జనాలు గూడా అక్కడే ఎక్కువున్నారు. మేము గూడా అక్కడే ఉన్నాము అప్పటికి.
అండ్ ఇవి వచ్చేసి బ్యాంగిల్స్ అండ్ జ్యువెలరీ అనమాట. చాలా రకాలైతే ప్లేస్ చేశారు. ఇక ఇండియాలో ఎగ్జిబిషన్లా పెడతారు చూసారా, handmade jewellery and handmade chains, pearls అనేసి. సో అలా అయితే ఎగ్జిబిట్ చేస్తున్నారు ఇక్కడ. అండ్ ఒక సైడ్ అయితే కుర్తా సెట్స్ అండ్ కుర్తాస్ అయితే పెట్టారు. అండ్ రెండోసారి ఇటువైపు బ్లౌజెస్, రెడీమేడ్ బ్లౌజెస్, శారీస్ అన్నీ కూడా ప్లేస్ చేసి ఉన్నారు. చాలా రకాల స్టాల్సే పెట్టారనమాట. ఇక మనకి కావాల్సినప్పుడల్లా, కనిపించినప్పుడల్లా ఇలాంటివన్నీ చూస్తూ ఉంటే ఆబ్వియస్లీ ఆటోమేటిక్గా కొంతమంది టెంప్ట్ అవుతారు కదా కొనుక్కోవడానికి. సో చాలామంది అవుతాము, నేను కూడా అవుతాను, నచ్చితే ఏదన్నా పిక్ చేసుకోవాలి అని. సో అలా అయితే కనిపించింది. అండ్ ఇవి చూస్తున్నారా, రాజస్థానీ కొయ్య బొమ్మలు భలే అయితే కనిపిస్తున్నాయి. ఇవి ఒక పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె ఎంత చక్కగా ఉన్నాయో. వాళ్ళైతే ఆ డ్రెస్సుల్లోనే వచ్చారనమాట. వాళ్ళ రాష్ట్రాన్ని అయితే రిప్రజెంట్ చేస్తూ వాళ్ళ డ్రెస్సులు కూడా భలే ఉంటాయి. అండ్ వాళ్ళ బ్యాంగిల్స్ చూసారా ఎప్పుడన్నా, పైనుంచి కింద వరకు ఇట్లా గంటల్లాగా ఏలబడుతూ ఉంటాయి వాళ్ళు. నేనైతే అవన్నీ క్యారీ చేయలేను. చాలామంది అయితే చక్కగా వేసుకొని తిరుగుతున్నారు ఇక్కడ, భలే అనిపించింది. ఇక ఫైనల్గా ఇక్కడైతే జయహో సెలబ్రేషన్స్ అని చెప్పి పెట్టారనమాట. అక్కడైతే మేము కొన్ని పిక్చర్స్ దిగిపోయాము, చాలా బాగుంది కదా అని చెప్పి. ఇక ఫ్లాగ్స్ పట్టుకొని కొన్ని పిక్చర్స్ అయితే దిగాము. ఇక వీళ్ళిద్దరూ అయితే వెళ్ళిపోదాం అన్న టైంకి వీళ్ళ అక్కడ వచ్చే స్మెల్కి, ఆ పానీపూరికి అండ్ పాపిడి చాట్కి వీళ్ళైతే చూశారు. సో మాకు ఖచ్చితంగా కావాలి అని అన్నారు. ఇంకా అక్కడికైతే వెళ్ళిపోయాము. సో వాళ్ళకైతే కొనేసామన్నమాట. ఇద్దరు కలిపి పాపిడి చాట్ అయితే తింటున్నారు. ఇక పాపిడి చాట్ అవ్వగానే పానీపూరి కూడా కావాలన్నారనమాట. ఇక చేసేదేం లేక కొనివ్వాల్సి వచ్చింది. సో పాపిడి చాటు, పానీపూరి, బేల్పూరి చక్కగా అయితే తిన్నారు. ఇక నైట్కి అయితే అన్నం తింటారో లేదో కూడా తెలీదు. అండ్ అదైపోయిన తర్వాత సో ఇక్కడ చూసారా, ఇది ఫైనల్గా అనమాట ఈవెంట్ మొత్తం అయిపోయింది. సో అగ్రరాజ్యంలో భారతీయ జెండా అయితే రెపరెపలాడిపోతుంది. చాలా చక్కగా అయితే అనిపించింది. అండ్ ఈవెంట్ కూడా చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. ఇక ఫైనల్గా మా పాప వాళ్ళైతే ఈ లైట్స్ అయితే వెలుగుతున్నాయి కదా, సో వీటిని అయితే తీసుకొని అక్కడ డిస్ట్రిబ్యూట్ చేశారనమాట. సో వాటిని అయితే తీసుకొని మేమైతే ఇంటికి రిటర్న్ అయిపోయాము. సో మీకు ఎలా అనిపించింది Americalo India IndependenceDay celebrations? So మాకైతే చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో మాకు కింద కమెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.